హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. నేను ఓకే, మీరు ఓకే అనుకుంటున్నాను. మీరు బాగుండాలని నేను కోరుకుంటున్నానండి. ఓకే, నేను ఇప్పుడు ఒకటి మంచి డిష్ చూపిస్తాను, మంచి రెసిపీ. మీరు నాటు రవ్వతోటి ఎప్పటికీ ఉప్మా చేసుకోవడం ఎందుకు, దాన్ని వేరే తిరిగి నేను చూపిస్తాను. అసలు ఎవరైనా ఇష్టంగా తింటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలో నేను చూపిస్తాను. దానికి పెసరపప్పు తీసుకోండి, ఒక చిన్న గ్లాసుడు పెసరపప్పు తీసుకొని నేను స్టవ్ వెలిగించాను. దీన్ని వేయించుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నాను, దీంట్లోనే చేస్తానండి. ఇది వెజిటబుల్ తోటి చేస్తాను నేను, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఓకేనా? ఇది దోరగా వేయించుకుందాము. చూడండి, పెసరపప్పు వేగింది. ఇప్పుడు నేను దీన్ని తీసేసుకుంటున్నాను. ఇదే గిన్నెలోకి నేను నాటు రవ్వ వేస్తాను. ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను, నాటు రవ్వ 3 గ్లాసులు తీసుకున్నాను. దీన్ని కూడా వేయించుకోవాలండి. ఇది ఇలా ఉంది కదా రంగు, కొంచెం తెల్లగా వస్తుంది, అలా రావాలి, వేయించుకోవాలి. చూడండి, రంగు మారింది కదా, వైట్గా అయింది, అంటే బాగా వేగిందనమాట. ఇప్పుడు దీన్ని కూడా నేను తీసేసుకుంటానండి. తీసుకొని ఒక ప్లేట్లో వేసుకుంటా. ఇప్పుడు ఇదే గిన్నెలోకి ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోండి. నేను కొంచెం తక్కువ వేస్తానండి, మీరు కొంచెం కావాలంటే ఇంకొక హాఫ్ టీ స్పూన్ అన్నా వేసుకోండి. ఓకేనా? ఇది వేడెక్కాలి. చూడండి, నూనె వేడెక్కింది. దీంట్లో షాయి జీరా వేస్తున్నాను, హాఫ్ టీ స్పూను. తర్వాత 2 లవంగాలండి, చిన్న చిన్నవి ఇలా ఇరిచి వేసేయండి. ఇప్పుడు అది వేగిందండి. ఇప్పుడు తర్వాత 2-3 పచ్చిమిరపకాయలు ఇలా చీల్చి వేసుకోండి. ఒక ఉల్లిపాయ ఇలా పొడుగ్గా కట్ చేసుకోండి, వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక క్యారెట్ అండి, ఇలా సన్న కట్ చేశాను. కొన్ని పచ్చి బఠానీలు, ఇవి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా వస్తున్నాయి బఠానీలు. ఒక ఆలు పొట్టు తీసి ఇలా చిన్న కట్ చేసుకున్నాను, అవి కూడా వేసుకోండి. ఇవన్నీ కలిపి వేయించుకోవాలండి 2-3 నిమిషాలు. దీంట్లోకి ఒక టమాటా సన్న కట్ చేసుకొని వేసుకోండి. ఇది మొత్తము కలపాలి. మా ఇంట్లో కాసినాయండి చిన్న చెర్రీ టమాటాలు అంటారు కదా, ఇవి బాగుంటాయండి. ఇవి కూడా వేస్తున్నాను. అవి కట్ చేయాల్సిన అవసరం లేదు, అవే మగ్గిపోతాయి. ఇది అన్ని వెజిటేబుల్తో చేస్తున్నాను కాబట్టి హెల్దీ ఫుడ్ అండి, పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా మంచిది. కొంచెం పసుపు వేసుకోండి, పావు టీ స్పూను. తర్వాత పావు టీ స్పూను సాల్ట్ వేయండి. ఇది చాలా మెత్తగా ఉందండి సాల్ట్, స్పూన్ వేసాను అనుకోకండి, చాలా ఎక్కువ పడుతుంది అనమాట ఇది. ఇప్పుడు దీంట్లో మనం వేయించుకున్న పెసరపప్పును కూడా వేసుకోండి. ఇదన్నీ కలిపేసుకొని ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి వేగనిద్దాం. చూద్దామండి.
చూసారా, ఇది బాగా వేగింది, ప్లస్ సగం ఉడికింది. ఇందులో కూరగాయలు కూడా ఇలా నొక్కి చూసుకోండి. ఆలు కూడా ఇట్లా అంటే విడిపోతుంది. క్యారెట్ కూడా ఉడికిందండి. పప్పు కూడా మనం వేయించింది వేసాం కదా, సగం పడ ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి నీళ్ళు వేసుకోండి. నేను ఒక గ్లాస్కి 1.5 లెక్కన నీళ్ళు పోస్తున్నానండి. మీరు ఎన్ని గ్లాసులు వేసుకుంటే దాన్ని బట్టి మీరు నీళ్ళు పోసుకోండి. పప్పును కూడా మీరు లెక్క కట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు దీంట్లో మనం ఉప్పు చూసుకోవాలి. ఉప్పు పడుతుందండి. పావు టీ స్పూన్ వేసాను. మళ్ళీ చూసుకుందాము. ఉప్పు ఎక్కువైతే మళ్ళీ తీయలేం కదా, చూసుకుంటూ వేసుకోండి. బాగుందండి. పావు టీ స్పూన్ గరం మసాలా వేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఇది నాట్ రవ్వతోటి వెజిటేబుల్ పులావ్ అండి. ఇది చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది, హెల్దీ ఫుడ్. ఇది మరగనిద్దాము. మరిగిన తర్వాత చూద్దామండి. నీళ్లు మరుగుతున్నాయి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న ఈ రవ్వనేసి కలపండి. తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకోండి. వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోండి. తర్వాత మూత పెట్టేసి ఆ నీళ్ళన్నీ ఇనికిపోయి రవ్వ ఉడికేదాకా చూద్దామా? చూద్దామండి. అయిపోయిందండి. నీళ్ళన్నీ షింక్ అయిపోయినాయి. ఇది రవ్వ కానీ పప్పు కానీ అన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు మనది రవ్వతో చేసిన వెజిటబుల్ బిర్యానీ సూపర్ ఉన్నదండి. నేను ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటాను దీన్ని. చూడండి ఎంత సూపర్గా అయిందంటే అంత బాగా అయింది. ఇలా చేస్తే ప్రతి ఒక్కరు ఇష్టపడి బాగా తింటారండి. రోజు ఉప్మా తినాలంటే తినరు. మీకు ఒకటి చెప్తానండి, ఈ నాటు రవ్వ 2-3 రకాలు ఉంటుంది. కొంచెం లావుగా ఉంటుంది. లావుగా ఉంటే మటుకు మీకు ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్లు పడతాయి. దాన్ని బట్టి మీరు చూసుకోండి. కొంచెం సన్నగా ఉంటే మటుకు ఒక్కదానికి 1.5 గ్లాసు నీళ్లు పోసుకోండి, ఓకేనా? చూడండి, సూపర్ టేస్టీ టేస్టీగా అయింది. దీనికి మనము సైడ్కి ఏమైనా పచ్చడి పెట్టుకున్నా సరిపోతుంది, లేకపోతే ఇలానే డైరెక్ట్గా తిన్నా సరిపోతుందండి. ఇందులో అన్ని కూరగాయలు ఉన్నాయి కాబట్టి చాలా మంచిది. ఓకే, తయారైందండి మనది రవ్వతో చేసిన వెజిటేబుల్ పులావ్. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఏ టైంలో అయినా చేసుకోవచ్చండి. ఇది బ్రేక్ఫాస్ట్ కానీ లేకపోతే బాక్స్లకు తీసుకెళ్ళడానికైనా కానీ ఎలా అయినా పనిచేస్తుంది. నచ్చిందండి మరి ఈ వంట? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మన ఛానల్లో మంచి మంచి వంటలు ఉన్నాయండి, ఒక్కసారి వాటిని చూడండి. ఇది ఒకసారి చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.